Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ రఘుపతి వెంకయ్య గారి గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతాన సినీ చిత్ర కళా పరిశ్రమకు పితామహులు శ్రీ రఘుపతి వెంకయ్య. శ్రీ రఘుపతి వెంకయ్య 1887 అక్టోబర్ 15న మచిలీపట్నంలో ఒక సైనిక అధికారుల కుటుంబంలో జన్మించారు. ప్రముఖ విద్యావేత్త, సంఘ సంస్కర్త అయిన బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం వీరి సోదరులే. 18 సంవత్సరాల వయసులో చెన్నై చేరుకొని ఫోటోగ్రఫీలో శిక్షణ తీసుకొని ఆ తర్వాత ఫోటో స్టూడియోను నెలకొల్పాడు. 1909లో ఐదవ జార్జ్ ప్రభు సమక్షంలో ఒక చలనచిత్ర ప్రదర్శన జరిగిందని, ఆ ప్రదర్శనలో తెర మీద చలనచిత్రంతో పాటు శబ్దం కూడా ప్రప్రథమంగా జతపరిచినట్టు పత్రికల ద్వారా తెలుసుకున్న శ్రీ రఘుపతి వెంకయ్య తక్షణం ఆ మిషన్ని కొనుగోలు చేసేందుకు ప్రయత్నించారు. ఆ రోజుల్లోనే ఆ యంత్రాన్ని క్రోనో మెగాఫోన్ 30,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. సుమారు 300 నుండి 400 అడుగుల నిడివిగల చలనచిత్రాలు తెప్పించి చెన్నైలోని విక్టోరియా హాల్లో తొలిసారిగా ప్రదర్శించి పలువురి ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత ఆ మెషిన్తో బర్మా, సిలోన్లతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో పలుచోట్ల చలనచిత్రాల ప్రదర్శన ఇచ్చారు. 1910లో శ్రీ వెంకయ్య టూరింగ్ టెంట్ తెప్పించి బెంగళూరు, బొంబాయి, ఆంధ్ర ప్రాంతాల్లో పలుచోట్ల ఆంగ్ల చిత్రాలు ప్రదర్శిస్తూ పర్యటించాడు. ఆ అనుభవంతో 1912లో చెన్నైలో మౌంట్ రోడ్లో గెయిటీ థియేటర్ నిర్మించి మూకీ చిత్రాలు శ్రీ రఘుపతి వెంకయ్య తొలిసారిగా ప్రదర్శించారు. ఆ తర్వాత 1914-17లో చెన్నైలోని మౌంట్ రోడ్లోని క్రౌన్ టాకీస్, పసువాకలోని రాక్సీ టాకీసులను ఆయన నిర్మించాడు. 1919లో తన కుమారుణ్ణి ఇంగ్లాండ్, అమెరికాలకు పంపి చలనచిత్ర నిర్మాణంలో తగిన శిక్షణ ఇప్పించి ఆ తర్వాత స్టార్ ఆఫ్ ఈస్ట్ ఫిలిమ్స్ పేరుతో శ్రీ రఘుపతి వెంకయ్య ఫిలిం స్టూడియో నిర్మాణం చేపట్టాడు. ఆ స్టూడియోలో ప్రప్రథమంగా మీనాక్షి కళ్యాణం సినిమా నిర్మించాడు. ఈ చిత్రాన్ని ఎక్కువ భాగం మధురైలోని మధుర మీనాక్షి దేవాలయ పరిసరాల్లో చిత్రీకరించాడు. ఆ తర్వాత గజేంద్ర మోక్షం, మత్స్యావతారం, భీష్మ ప్రతిజ్ఞ తదితర మూకీ చిత్రాలను నిర్మించి తెలుగు చలనచిత్ర రంగానికి గట్టి పునాదులు వేశాడు శ్రీ రఘుపతి వెంకయ్య. చలనచిత్ర రంగ అభివృద్ధికి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా శ్రీ రఘుపతి వెంకయ్య పేరు మీద ఏటా ఉత్తమ చిత్రాలు నిర్మించిన నిర్మాతలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన అవార్డు ప్రకటిస్తోంది. చలనచిత్ర రంగానికి పితామహుడుగా కీర్తి గడించిన శ్రీ రఘుపతి సినిమా నిర్మాణాల ద్వారా ఆయన ఆర్థికంగా లాభపడింది ఏమీ లేదు సరికదా, పెద్ద ఎత్తున నష్టపోయాడని ఆయన అభిమానులంటారు. తన జీవితాంతం సినీ పరిశ్రమ అభివృద్ధికే అంకితమైన శ్రీ రఘుపతి వెంకయ్య 1941 మార్చి 15న తుదిశ్వాస విడిచారు.